స్వామినే నమః. దేవాలయ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా రేపు సాయంత్రము ఐదు గంటలకు రథాంగ బలి హవన కార్యక్రమము, రథ పూజా కార్యక్రమం జరుగుతుంది. రేపు సాయంత్రము ఆరు గంటలకు రథానికి ఉభయదారులుగా అంటే దాతలుగా ఉన్నటువంటి యొక్క దాత అయినటువంటి మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శీలారపు దామోదర్ రాజనరసింహ గారు దంపతులు రేపు సాయంత్రము ఆరు గంటలకు ఈ యొక్క రథోత్సవ కార్యక్రమం, పూజా కార్యక్రమంలో పాల్గొంటారు. రథోత్సవము పూర్తి అయ్యేటువంటి అయ్యే వరకు కూడా వారు ఉంటారు. ఈ సాయంత్రం జై రంగనాథ. రథోత్సవ కేశవం దృష్ట్యా పునర్జన్మ న విద్యతే అని రథంలో ఉన్నటువంటి కేశవుని దర్శిస్తే మనకు పునర్జన్మ ఉండదు. మరి అటువంటి అవకాశాన్ని అన్ని గ్రామాల ప్రజలు, భక్తులు వినియోగించుకొని రథంలో ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి మరి ఆ యొక్క స్వామి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహముకు పాత్రులు కాగలరు. కనుక అందరూ కూడా భక్తులు, అశేష జనవాహిని అందరూ కూడా అందోలు గ్రామంలో ఉన్నటువంటి రంగనాథ స్వామి దేవాలయానికి రేపు సాయంత్రం ఐదున్నర గంటల వరకు రాగలరని కోరుచున్నాం. ఇట్లు దేవాలయ భక్త బృందం అందోలు. జై.